అత్తయ్య.
ఏంటమ్మా చెప్పు.
ఇదిగోండి జావ తీసుకొచ్చాను, వేడి వేడిగా జావ తాగండి.
ఏంటో కాకా పడుతుందమ్మా కోడలు.
అత్తయ్య ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా అత్తయ్య.
చెప్పు. ఇంకేంది, ఫోన్ పగలు కొట్టావా?
ఫోన్ నేను పగలు కొట్టలేదు అత్తయ్య.
అదే పగిలిపోయిందా?
కాదు, పిల్లలు పగలు కొట్టారు.
ఇంకా అదే చెప్తావు నువ్వు, అంతకు మించి ఏం చెప్తావు?
నేను ఇవ్వలేదు అత్తయ్య, వాళ్ళే క్లాస్ అన్నారని ఇచ్చాను. అసలు అది కాదు అత్తయ్య నేను చెప్దాం అనుకున్నది.
ఇంకేంటో చెప్పు మ్యాటర్. కొత్త ఫోన్ కావాలా?
కాదు కాదు, ఫోన్ కాదు, కానీ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా.
వస్తుందిగా.
నాకు ఒక ఇరవై వేలు కావాలి అత్తయ్య.
వరలక్ష్మి వ్రతంకి ఇరవై వేలు కావాలా?
అంటే మా ఫ్రెండ్ పదివేలు పట్టు చీర, ఇంత పెద్ద విగ్రహం అమ్మవారిది అవన్నీ తెచ్చుకుంది. మరి నేను కూడా తెచ్చుకోవాలి కదా, అవన్నీ చూపించింది అది ఫోన్ చేసి.
ముందు ఫోన్ పగిలిపోయింది, దీని గురించి ఆలోచించకుండా అమ్మవారికి పెద్ద పట్టు చీర, అమ్మవారు పెద్దగా ఉండాలని ఆలోచిస్తున్నావా? అమ్మవారు అలా ఆలోచించదమ్మా. నువ్వు భక్తితో ఒక్క పుష్పం పెట్టినా సంతోషించిద్ది. నువ్వు ఇష్టంగా చేయాలి. పెద్ద పట్టు చీర, పెద్ద బొమ్మ, పెద్ద పూలదండ కాదు అమ్మవారికి కావాల్సింది. మంచి మనసు. నీ మనసులో ఏం లేకుండా మంచి మనసుతో కొలువు అమ్మవారిని. అది అంతేగాని పెద్ద పట్టు చీర అంగామాగా ఎవరో చూడాలని మాత్రం ఆలోచించబాకు. ఆ పదివేలు పెట్టి ఫోన్ కొనుక్కో, నీకు పిల్లలకు ఉపయోగపడుద్ది. అమ్మవారిని భక్తితో కొలుచుకో. నీ కాడున్న సన్నంచు పట్టు చీర కట్టినా అమ్మవారి ఏం తప్పు పట్టదు. నీ మంచి నీ స్థాయిలో మంచి పట్టు చీర కొనుక్కొచ్చుకో, సన్నంచుది నీ రేంజ్లో కొనుక్కొచ్చుకో, నువ్వు కట్టుకో, భక్తితో కొలువు అమ్మవారిని. ఇంట్లో మన చెట్ల పూలు పెట్టు చాలు అమ్మవారికి. ఎప్పుడైనా బాగా బాగా కలిగింది, అమ్మవారు బాగా ఇచ్చింది, కోట్లల్లో ఉంటే ఏం చేయాలంటే జనాలకు చీరలు పంచొచ్చు, పండుదాంబళాలు పంచొచ్చు, గుళ్ళో నోములు నోపియచ్చు. ఒక వంద మందికి మనమే, వందల మందికి లక్షల మందికి చేసే వాళ్ళు ఉన్నారు అమ్మవారు. ఇప్పుడు నీకు ఇబ్బందిగా ఉంది, నువ్వు ఫోన్ కొనుక్కో, నీ స్థాయిలో నువ్వు చేసుకో అమ్మవారిని, మంచి కొలు, నువ్వు ఆ స్థాయికి వెళ్తావు. అర్థమైందా? నువ్వు ఆడంబరాలు చేసి వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని చెయ్యొద్దు ఎప్పుడు కూడా. ఏ దేవుడు అలా కోరుకోడు. మంచి మనసుతో నీ కాడ ఉన్నది పెట్టి దండం పెట్టుకో. టైం ఉంటే బుక్ చదువుకో, టైం లేదైనా పనికి పోతున్నావు అనుకో దండం పెట్టుకొని వెళ్ళిపో, నిన్నేం తప్పు పట్టడు. గంటల గంటలు కూర్చొని మనం బుక్ చదవాలి, అమ్మవారిని దేవాలి, అయ్యగారిని దేవాలి, ఇవన్నీ వద్దు. ఇవన్నీ ఏ దేవుడు కోరుకోడు. నీ స్థాయికి నీ టైంకి మరి పనికి పోవాలి, దండం పెట్టుకొని పోవాలిగా.
అవును.
కాకపోతే ఏంటంటే కొంచెం స్నానం చేసి దండం పెట్టుకొని పోవడం అనేది పద్ధతి. మంచి రోజుల్లో మనం దండం పెట్టినా చాలు. మంచి రోజులు వదులుకోకూడదు ఎప్పుడు కూడా. ఈరోజు మంచిది, కార్తీక మాసం, శ్రావణ మాసం, ఇంకేదైనా శుభదినాలు అస్సలు వదులుకోకూడదు. ఆహా, మన చేతయింది పెట్టుకోవాలి, దండం పెట్టుకోవాలి. కలిగిన వాళ్ళం కలిగినట్టు చేసుకోవచ్చు అమ్మ. అమ్మవారికి దండం పెట్టుకున్నా చాలు, ఎంత టైం ఉంటే అంతసేపు కొలిసినా చాలు.